ఉండుదురమ్మా. ఆయన యూదా గోత్రపు సింహమై ఉన్నాడమ్మా. ఆయన ఏమైనాడంట? యూదా గోత్రపు సింహమైనాడు. మరి యూదా గోత్రపు వాళ్ళ క్వాలిటీస్ ఏమంటామా? లీడర్షిప్. వాళ్ళు వారియర్స్, వారు పోరాడు వారు అయినారు, వాళ్ళు నాయకులు అయినారు, వాళ్ళు ముందుండి నడిపించేవాడు అయినాడు. ఆ గోత్రం నుంచి వచ్చిన వాడు ఎవరైనాడంట? క్రీస్తు. ఈయన ఇప్పుడు పని ఏమంటే, అందుకే నీకు ముందుగా నడుచు ఆయన మార్గము సరళము చేయవాడైనాడంట. ఆయన నీ తరపున పరాక్రమ కార్యములు జరిగించేవాడైనాడు. ఆయన నిన్ను ఎన్నిట్లో నుంచో విమోచించేవాడైనాడంట. గొల్యాతు చేతిలో నుంచి ఇజ్రాయెల్ ప్రజలను, సింహము నోట్లో నుంచి తన గొర్రెలను కాపాడిన విమోచించిన ప్రకారము నిశ్చయముగా నీ విషయంలో కూడా అదే కార్యం దేవుడు జరిగించును గాక. ప్రార్థన చేద్దాం ఈరోజు. ప్రభా, ఆనాడు గొల్యాతుని ఓడించిన ప్రకారము, ఆనాడు సింహం నోట్లో నుంచి గొర్రెలు విమోచించిన ప్రకారము, ఈనాడు నన్ను అడవి ఒలివిగా ఉన్న నన్ను, అడవి ద్రాక్షగా ఉన్న నన్ను నీలో అంటుకట్టబడి నీలో చేర్చుకొని, అవును ప్రభా, నీ రక్తంతో నన్ను కడిగి నీ రక్తమును నాకు ఇచ్చి నీవు కూడా నాలో అంటుకట్టబడిన దానివి అన్నావు కదా ప్రభా, మరి నిశ్చయముగా నన్ను కూడా ఇట్టి వాటిలో నుంచి నాకు ముందున్నవాడివై నన్ను విమోచించదు గాక.